Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, అంటే గతంలో ప్రభుత్వ ఉద్యోగులు, ఇప్పుడు రిటైర్డ్ ఉద్యోగులు, మరి వాళ్ళకి సంబంధించి ఒక కార్యాచరణ కూడా రూపొందించారు. ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి జాతీయ కార్యదర్శి ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ డిమాండ్స్ ప్రధానంగా ఏమున్నాయి, ప్రభుత్వానికి మీరు ఏం మొరబెట్టాలనుకుంటున్నారు?
ప్రప్రథమంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర మహిళా పెన్షనర్స్ అసోసియేషన్ పక్షాన రాష్ట్రంలో ఉన్న అన్ని పెన్షనర్స్ సంఘాల ప్రతినిధులు, జిల్లా ప్రతినిధులతో ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి రాష్ట్రంలో 3 లక్షల మంది పెన్షనర్స్ ఏవైతే సమస్యలను ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల గురించి చర్చించి సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా కార్యాచరణ రూపొందించాలనే విషయం మీద ఇక్కడ చాలా సుదీర్ఘంగా చర్చ జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవనీయులు కోదండరామ్ గారు శాసన మండలి సభ్యులు, శ్రీ సిపాల్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులు, వారిరువురు కూడా ముఖ్య అతిథులుగా అటెండ్ అయ్యారు. దాదాపు అన్ని జిల్లాల నుంచి ప్రతినిధులు కూడా రావటం జరిగింది. ఇందులో ప్రతి అంశాన్ని మేము ఒక్కటే కోరుతున్నాం, రాష్ట్రములో 3 లక్షల మంది పెన్షనర్స్ ఉన్నాము, మేమందరం కూడా సీనియర్ సిటిజన్స్ము, అనేక సమస్యలు ఉన్నవి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక్కటే అడగదలుచుకున్నాం, ఎందుకు మా సమస్యల మీద మీరు ముఖాముఖిగా మా సంఘ ప్రతినిధులతో మాట్లాడటం లేదు? మా సమస్యల పరిష్కారం కోసం ఏం చేస్తున్నాం? మేము ఒకటే కోరిక కోరినాం, మేమంతా వయోవృద్ధులం, మాకు ఆరోగ్యం గురించి ప్రత్యక్షంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరినాం. గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అందరు హామీ ఇచ్చిండ్రు, మేనిఫెస్టోలో పెట్టిన విషయాలను అడుగుతున్నాం, ఆరోగ్య పథకాన్ని మాకు ప్రవేశపెట్టమని. కానీ గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఈ రోజు వరకు అన్నీ చేస్తున్నామంటున్నారు, జీవోలు ఇష్యూ చేస్తున్నారు. కానీ కార్యాచరణకు వచ్చే వరకు ఏ పెన్షనర్స్ కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ చేసుకునే స్థితి. దాని ప్రధాన సమస్యగా ఈరోజు అందరూ కూడా చర్చించటం, అదేవిధంగా పిఆర్సీ, డిఎల్ ఇవన్నీ కూడా సమస్యలు, ఇవి చాలా కాలంగా పెండింగ్ ఉన్నాయి. వీటి పరిష్కారం కోసం ఈ రాష్ట్రంలో ఉన్న పెన్షనర్స్ ప్రతినిధులందరూ కూడా ఐక్యంగా భవిష్యత్తులో కలిసి మనము మన సమస్యల పరిష్కారం కోసం ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకుందామని నిర్ణయం చేసుకున్నారు. వాళ్ళు దానికి అనుగుణంగా ఒక కమిటీని కూడా వేసుకొని మనం భవిష్యత్తులో ఏ విధంగా ఈ కార్యాచరణ రూపొందించుకొని పెన్షనర్ సమస్యలు పరిష్కరించుకోవాలనే విషయం మీద ఈ రాష్ట్ర సంఘ నాయకులు వీళ్ళందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. అదేవిధంగా జాతీయ స్థాయిలో నేను సెక్రటరీ జనరల్గా భారత ప్రభుత్వము పెన్షనర్స్ యొక్క అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఒక ఫైనాన్షియల్ బిల్లును గత పార్లమెంటు సమావేశాల్లో పాస్ చేసింది. దాని వలన భవిష్యత్తులో పెన్షనర్స్ ఉనికికి దెబ్బ తగిలే పరిస్థితి ఏర్పడ్డది. దానిని ఎదుర్కోవాలనే ఉద్దేశంతో జాతీయ స్థాయిలో కూడా ఒక ఆందోళన కార్యక్రమాన్ని మేము నిర్వహించబోతున్నాం. అందులో భాగంగానే మొన్న యావత్ భారతదేశంలో దాదాపు 600 పైచిలుకు జిల్లాలలో మెగా మెమోరాండం గౌరవనీయులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అడ్రస్ చేస్తూ ఒక మెమోరాండం లక్షలాది మంది పెన్షనర్స్ దేశంలో సంతకాలు చేసి ఈ యొక్క నల్ల చట్టాన్ని విత్డ్రా చేసుకోండి, మా పెన్షనర్స్ సౌఖ్యం కోసం వయోవృద్ధులైన మా యొక్క అస్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం ప్రభుత్వం చేయొద్దు అని కూడా వారిని కోరుతున్నాం. ఆ యొక్క బిల్లుకు వ్యతిరేకంగా భవిష్యత్తులో మొత్తం దేశంలో ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ కలిసి దాదాపు 3 కోట్ల మంది పెన్షనర్స్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేయటానికి ఆందోళన కార్యక్రమాన్ని కూడా సిద్ధం చేసుకున్నాం. భవిష్యత్తులో ఆ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది, అటు న్యాయపరంగా కూడా సుప్రీంకోర్టులో ప్రభుత్వం చేసిన చట్టాన్ని మేము సవాలు చేస్తూ కేసులు కూడా ఫైల్ చేయటం జరుగుతుంది. సో మా అస్తిత్వం ఇటు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పెన్షనర్స్ అస్తిత్వం కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధంగా ఉన్నామని ఈరోజు ఈ సమావేశంలో అందరూ నాయకులు ప్రకటించి, ఇక్కడ రాష్ట్ర నాయకులందరూ కూడా మేము మా ప్రాథమిక సభ్యుల యొక్క గౌరవాన్ని, వారి హక్కులను కాపాడటానికి
తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏదైతే రిటైర్డ్ ఉద్యోగులకు సకాలంలో పెన్షన్ అందట్లేదు, దానివల్ల మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నామని చెప్తున్నారు. వాస్తవం ఏమంటారా? ఏం చెప్పదలుచుకున్నారు విషయం?
సకాలంలో అంటే కొన్ని సంస్థలు మార్కెటింగ్ కమిటీ ఎంప్లాయీస్ కానీ, గ్రంథాలయ సంస్థ ఎంప్లాయీస్ కానీ వాళ్లకు సరి అయిన రీతిలో మొదటి తేదీకి నాడు మాకు రావటం లేదు. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు కూడా చెప్తున్నాం. ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా మొదటి తేదీ నాడు రాని పెన్షన్స్ ఈసారి మొదటి తేదీ నాడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వస్తున్నాయి. For that we are thankful to the government and honourable chief minister. ఇదే విధంగా మిగతా పెన్షనర్ సమస్యలను కూడా పరిష్కారం చేయటం ముఖ్యమంత్రి గారే స్వయంగా చొరవ తీసుకోవాలి. వారు ఈ రాష్ట్ర ప్రతినిధులందరినీ పిలిపించుకొని వారు మాట్లాడి మా ఆవేదనను వినాలని మేము కోరుతున్నాం.
డిఎల్ కూడా రావట్లేదు అంటున్నారు, చాలా వరకు డిఎల్ కూడా బకాయిలు ఉన్నాయని కూడా చెప్తున్నారు.
బహుశా భారతదేశంలో అది రికార్డ్ స్థాయిలో డిఏలు పెండింగ్ ఉన్నాయి.
అంటే డిఎల్ ఇవ్వాలని మాకు కూడా ఉంది, కాకపోతే ప్రభుత్వం దగ్గర ఖజానా లేదని రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
సార్, ఇక దాని మీద నో కామెంట్, ఎందుకంటే అది ముఖ్యమంత్రి గారు చెప్పిన దాని మీద కామెంట్ చేయటం భావ్యం కాదు. ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా ఇవాళ కాకపోయినా రేపైనా మా డిఎల్ రావాల్సిందే. అది వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం దాదాపు 8 డిఎల్ ఆపితే సుప్రీంకోర్టు కూడా రిలీజ్ చేయమన్నది. ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి ఏ ప్రభుత్వం కూడా? ఇవ్వండి. అదే విషయం మా సంఘాలను పిలిచి మాట్లాడండి. మా సంఘాలు కూడా కోఆపరేట్ చేయడానికి ఉన్నాయి, మాకు దగ్గర ఉన్న కొన్ని ఉపాయాలు కూడా మేము చెప్తాం. కానీ మీరు మాట్లాడినప్పుడు మేము ఎట్లా మాట్లాడతాం? సో మా కోరిక ఒక్కటే, పెన్షనర్స్ యొక్క ఐడెంటిటీని గుర్తించి, మా సంఘాల ఉనికిని గుర్తించి ప్రభుత్వము ముఖాముఖి చర్చలు జరిపితే అన్ని స్పృహబాధ వాతావరణంలో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇది కావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. దేనికైనా ఎటువంటి త్యాగానికైనా ఈ రాష్ట్ర పెన్షనర్స్ సిద్ధంగా ఉన్నారు.
అంటే రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని చర్చలకు పిలుస్తుందా లేకపోతే కాలయాపన చేస్తుందా అనుకోవచ్చు?
అది వారి విజ్ఞతకు వదిలిపెడుతున్నాం. కాలయాపన జరుగుతుందా లేదా అని చూసేవారికి తెలుసు, అనుభవించే వారికి తెలుసు, ఎందుకు పిలుస్తలేరు అనేది వాళ్ళకు తెలుసు. సో దాని గురించి నో కామెంట్.
ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి, ఏం డిమాండ్ చేస్తున్నారు?
మంచిది కాదు. వయోవృద్ధులు అంటే సీనియర్ సిటిజన్స్ యొక్క ఆశీర్వాదం ఏ ప్రభుత్వానికైనా కావాలి. ఈ వయోవృద్ధులైన సీనియర్ పెన్షనర్స్ యొక్క శాపాలు కానీ వారి కోపాలు కానీ ప్రభుత్వం మీద పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని మేము సవినయంగా ముఖ్యమంత్రి గారి కోరుతున్నాం. మీరు యువకులు, ఎంతో భవిష్యత్తున్నవారు, ఈ వయోవృద్ధుల ఆశీస్సులు పొందండి. Thank you.
మీరు చెప్పండి, ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేయాలనుకుంటున్నారు?
ముఖ్యంగా మాకు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ క్యాబినెట్లో అప్రూవ్ చేశారు. కానీ ఇంతవరకు దాన్ని నార్మ్స్ ఫిక్స్ చేయటం కానీ, దాన్ని మొడాలిటీస్ ఫిక్స్ చేయటం కానీ, కమిటీస్లో మమ్మల్ని సభ్యత్వం తీయటం కానీ ఇంతవరకు జరగలేదు. దాన్ని వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ 100% జూలైలోగా ఇంప్లిమెంట్ చేయాలనేది మా డిమాండు. దాని మీద మేము పోరాటం చేస్తూనే ఉంటాం. అలాగే 2,88,000 మంది పెన్షనర్స్ ఉన్న మా సంఘానికి కనీసం వాళ్ళకి చర్చలకు పిలవకపోవటం, సమస్యలు ఏంటో వినకపోవటం కూడా భావ్యం కాదు. వారు తప్పకుండా ఈ సమస్యల మీద మాతో చర్చించాలి. ముఖ్యంగా 4 డిఆర్లు పోయి ఇప్పుడు 5వ డిఆర్కి వస్తుంది 1 జూలైకి. వాటిని ఏ ప్రభుత్వం అయినా ఎప్పుడైనా ఇవ్వాల్సిందే. ఆర్థిక సమస్యలు ఎలా సాధిస్తాం అనేది మీ లుకౌట్, అది మేం చేసి చెప్పితే చేసేది కాదు. అలాగే పిఆర్సీ ఊసు కూడా ఇంతవరకు ఎత్తలేదు. పిఆర్సీ ఆల్రెడీ కమిషన్ వేసి ఎప్పుడో గడువు అయిపోయింది. పిఆర్సీ అమలు చేయాలి, డిఆర్లు రిలీజ్ చేయాలి, హెల్త్ కార్డు ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలి. దానికి అన్ని పెన్షన్ సంఘాలు ఈ వేదిక మీద ఉమాదేవి గారి ఆధ్వర్యంలో, మహిళా పెన్షనర్స్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశం జరిగింది. మేము ఏకగ్రీవంగా ఉమ్మడిగా పోరాటం చేయడానికి తీర్మానం చేసుకున్నాం. అటువంటి అవకాశం ఇవ్వొద్దని, వారు వృద్ధులను రోడ్డు మీద వేయొద్దనేది ఈ సందర్భంగా కోరుతున్నాం. ముఖ్యంగా మీకు ముందు ఎన్నో ఎలక్షన్లు ఉన్నాయి. మేము రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇలాగే స్టాండింగ్ కౌన్సిల్ మీటింగ్ అని పోయినాం. దాంట్లో మీ పెన్షనర్స్కి ఏం వస్తామండి అని నెగ్లెక్ట్ చేశారు. ఆ తర్వాత ఇద్దరు ఎమ్మెల్యేలు, ఇద్దరు మినిస్టర్లు, పెన్షనర్స్ అంటే ఉదయం వాకింగ్లో, సాయంత్రం గుళ్ళు గోపురాల దగ్గర వాళ్ళు చెడు ప్రచారం మొదలు పెడితే ఏ పార్టీ ఏ ప్రభుత్వం కూడా మనుగడ చెందదు అని వారు చెప్తే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కానీ తర్వాత వచ్చిన సీఎం కానీ మా స్టాండింగ్ కౌన్సిల్ మీటింగ్కి వచ్చి సమస్యలన్నీ పరిష్కారం టకాటకా చేశారు. అలాగే ఈ సీఎం గారు కూడా ఇంతకుముందు
అంటే ఈ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు కదా, గత ముఖ్యమంత్రి ఏదైతే రాజశేఖర్ రెడ్డి నేను ఆ పాలన నేను ఒక ఇన్స్పైర్గా తీసుకొని పాలన అందజేస్తా ప్రజలకు అని చెప్తున్నాడు. మరి ఆయన ఎప్పుడు ఇట్లాంటి సమావేశాలు మీతో మాట్లాడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
మాకు 4 సార్లు ఇంటర్వ్యూ ఇచ్చాడు, మాట్లాడాడు, అన్నీ చేస్తాం అని చెప్పారు. కానీ అమలుకు వచ్చే వరకు ఎక్కడ కావట్లేవు. తర్వాత ఈ మధ్యన వారు ఏ పరిస్థితిలో చెప్పారో కానీ మా దగ్గర డబ్బులు లేవు, ఏమీ లేవు, ఎక్కడ చెప్పులు పెట్టి లైన్లు నిలబడాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పడం ఒక ముఖ్యమంత్రిగా వారి భావ్యం కాదు. వారు యువకుడు, అన్నీ చేయగల సత్తా ఉన్న వ్యక్తి. దయచేసి మా సమస్యలు అర్థం చేసుకొని సత్వర పరిష్కారం చేయాలి. ముఖ్యంగా మాతోని ఆ సబ్ కమిటీ కానీ తను కానీ ప్రత్యక్షంగా చర్చలు జరపాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఓకే, నన్ను కోసుకొని తిన్నా కూడా ఎలాంటి డిఏ వెళ్ళేటువంటి పరిస్థితులు లేవు, రాష్ట్రం మొత్తం కూడా అప్పుల పాలైందని రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక ప్రభుత్వ మాజీ ఉద్యోగిగా మీరు ఏం చెప్తారు ఈ విషయం?
ఒక విషయం, యువకుడైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి తాను ఆర్థికపరమైనటువంటి చాలా పరిస్థితులు బాగలేక తానేదో టెన్షన్లో ఉండి అలా మాట్లాడినట్లు మా అనుభవరీత్యా చెప్తా ఉన్నాం. కానీ రేవంత్ రెడ్డిగా కాకుండా తాను ఒక ఇంత పెద్ద బంగారు తెలంగాణ అనేటువంటి ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వారు మొదటి నుంచి కూడా రాష్ట్రాల పునర్విభజన జరిగిన తర్వాత మరి ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ మరి ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏనాడైనా కానీ ప్రభుత్వాలు గౌరవ నీలం సంజీవరెడ్డి గారి నుంచి మొదలుపెట్టుకొని మరి నిన్న మొన్నటి కేసీఆర్ వరకు కూడా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సమస్యల పట్ల నిర్లక్ష్యం వైఖరి కానీ, అదేవిధంగా మరి పెన్షనర్లను కానీ ఉపాధ్యాయులను ఉద్యోగులను కూడా మరి వారి సమస్యల పట్ల మరి సరైనటువంటి అవగాహనతో లేనప్పుడు ప్రభుత్వాలను మార్చినటువంటి సత్తా మరి ఈ యొక్క పెన్షనర్లకు కానీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక ఐక్య కార్యాచరణ సమితికి ఉంది. మరి నిన్న మొన్న కూడా మనం చూడడం జరిగింది, 10 సంవత్సరాలు బంగారు తెలంగాణ అని ఆశ పెట్టినటువంటి ముఖ్యమంత్రిని మరి ఉద్యోగులను పట్టించుకోకుండా ఉద్యోగులు ఒక చక్రానికి ఒక రథానికి ఉద్యోగులు ఒక చక్రమైతే మిగతా రాజకీయ పక్షాలు కానివ్వండి, మరి బీఆర్ఎస్ పార్టీ ఒక చక్రంగా తెలంగాణను సాధించిన దాంట్లో మరి ముఖ్యంగా తెలుసు మా నాయకులందరూ మేమందరం కూడా గ్రామీణ స్థాయి నుంచి ప్రజల్ని సోయికి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం తెచ్చిన తర్వాత ఉద్యోగుల కాలుకు ముళ్ళు గుచ్చితే పంటితో తీస్తానన్నటువంటి ముఖ్యమంత్రి మోసం చేసినందుకు 10 సంవత్సరాల పాలన కూడా ఇంటికి పంపించినటువంటి చరిత్ర. వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఎంతైతే పనిచేస్తారో ఉదయం లేచి నుంచి వాకింగ్ నుంచి మొదలుపెట్టుకొని టీ కొట్టుకాడ నుంచి మొదలుపెట్టుకొని భోజనాలు చేసే దగ్గర, టిఫిన్ చేసే దగ్గర, లైబ్రరీ దగ్గర ఎక్కడైనా కానీ ప్రజలకు వారు చేస్తున్నటువంటి మరి వారి యొక్క చేష్టలను ప్రజలను సోయికి తీసుకొచ్చేటువంటి సత్తా, దమ్ము, ధైర్యము, జ్ఞానము, అనుభవం ఉన్నటువంటి వాళ్ళం మేము సీనియర్ సిటిజన్ పెన్షనర్లకు. కాబట్టి మరి ఈనాడు కూడా ఈ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతూ ఉన్నాము, మరి నువ్వు ఈ సమాజంలో ఉన్నటువంటి 4 కోట్ల తెలంగాణ ప్రజల్లో మేము కూడా భాగమే, మా కుటుంబ సభ్యులు కూడా భాగమే, మమ్మల్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, మా యొక్క భద్రత కానీ ఆరోగ్యరీత్యా అన్ని విషయాలు చూడవలసినటువంటి బాధ్యత ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకు ఉంది. మరి అటు మరి మీరు రైతు బంధు ఇస్తూ ఇంకేదో షాదీ ముబారక్ ఇవన్నీ ఇస్తున్నావు, అవి ఎట్లాగిస్తున్నావో మాకు కూడా రావాల్సినటువంటి హక్కు పరంగా రాజ్యాంగ పరంగా మాకు రావాల్సినటువంటి మరి మా డిఎల్ కానీ మా పిఆర్సీ కానీ తదితర ఇవ్వమంటున్నాం. మేము ఏమి గొంతెమ్మ కోరిక కోరడం లేదు, రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన వాటినే కోరుతున్నాం. ముఖ్యంగా పెన్షనర్లకు ఈహెచ్ఎస్ మా వంతు షేర్ కూడా పెట్టడం మేము కూడా రెడీ ఉన్నాం. ప్రభుత్వం కూడా తన వంతు వాటాగా పెట్టి
అంటే 10 ఏళ్ల కాలం పాటు పనిచేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడానికి మీరు చాలా కృషి చేసినామని చెప్తున్నారు. మరి మీ పట్ల రేవంత్ రెడ్డి సర్కారుకి ఎందుకు చిత్తశుద్ధి లేదనుకుంటున్నారు?
మేము రేవంత్ రెడ్డి సర్కారును కూడా నమ్ముకోవడం జరిగింది. ఎందుకంటే ఒక యువకుడు, మరి చాలా తెలివివంతుడు, రాజకీయ పరిజ్ఞానము, ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు లాంటి వాళ్ళను తాను గురువులుగా నమ్ముకొని మరి ఈ యొక్క తెలంగాణ అంటే వెనకబడిపోతున్నటువంటి, మోసపోయినటువంటి, దగాపడ్డటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఏదో చేస్తాడని చెప్పి మేము కూడా మరి ఒక మంచి ఆలోచనతో ఆయన తీసుకొచ్చిన తర్వాత మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు అయితేనేముంది, మరి ఇతరత్ర వారి పార్టీ రాజకీయాలు అయితేనేముంది, దీన్ని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని అరగోస పెడుతున్నటువంటి రేవంత్ రెడ్డి మరి ఒక్కసారి ఆలోచించాలి. రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడలే, గోద ఏడ్చినటువంటి భూమి బాగుపడలేదు అనేటువంటి విషయాన్ని ఒక్కసారి గుర్తు చేస్తూ పెద్దల శాపం మంచిది కాదనేటువంటి విషయాన్ని మరి ఆనాడు 5 డిఎల్ అనేటువంటి మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని మరి పక్కకి ఇంటికి పంపించినాం. నేను అపోజిషన్లో కూర్చుంటా, నేను ఆపోజిషన్ నన్ను కూర్చుంటాను కానీ మీ డిఏలు రిలీజ్ చేయంటే సార్ తదాస్తు దేవతలు ఉంటారు, అది తప్పకుండా జరుగుతుందని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది. మరి దయచేసి మరి గౌరవ ముఖ్యమంత్రి గారితో మేము పెద్దలమైనా కానీ వారి కాలము వారి పరిపాలన మరి ముందుకు సాగాలంటే మా అందరి ఆశీస్సులు అవసరం. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 3 లక్షల మంది పెన్షనర్లు వారి కుటుంబ సభ్యుల సంక్షేమం దృష్ట్యా వారు చిత్తశుద్ధితో పనిచేయవలసిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం.
ఓకే, మీరు చెప్పండి, 3 లక్షల పెన్షనర్స్ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. మరి ప్రభుత్వం మీ పట్ల ఎందుకు చిత్తశుద్ధితో ఆలోచించట్లేదు? మీ సమస్యలను ఎందుకు వారి దృష్టికి తీసుకెళ్ళి సమస్యను ఎందుకు పరిష్కరించట్లేదు?
ప్రభుత్వము ఏ విధమైనటువంటి స్పందన పెన్షనర్స్ విషయంలో లేదు కాబట్టే మేము ఈరోజు ఈ సమావేశాన్ని, నేను ఈ ఉమెన్ పెన్షనర్స్ అసోసియేషన్ కన్వీనర్ని, మేము ఈ సమావేశం పెట్టడానికే కారణం అది. ఇప్పుడు మేము కోరుకున్నది ఏమిటంటే, మేము కొన్ని డిమాండ్స్ పెట్టాము, కొన్ని తీర్మానాలు చేశాము. ఆ తీర్మానాల ప్రకారంగా ఏమిటంటే, తీర్మానాలు చెప్పమంటారా? తీర్మానాల ప్రకారంగా ప్రభుత్వము సిఎస్ గారు చైర్పర్సన్గా ఇక్కడ రాష్ట్ర స్థాయిలో ఒక కమిటీ వేయేసి కేవలం పెన్షనర్స్తో మాట్లాడాలి. అలాగే జిల్లా స్థాయిలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పెన్షనర్స్ అసోసియేషన్స్తో వాళ్ళు ముఖాముఖిగా డైరెక్ట్గా చర్చ జరపాలి. అంతే తప్ప ఉద్యోగులతో జరిపి పెన్షనర్స్ని నెగ్లెక్ట్ చేస్తున్న కారణానే మేమందరం 3 లక్షల మంది పెన్షనర్స్ ఏకం కావాలని ఈరోజు ఈ సమావేశాన్ని పెట్టాం. ఈ సమావేశంలో డిస్ట్రిక్ట్స్ నుంచి, మళ్ళీ ఇక్కడ హైదరాబాద్ నుంచి రాష్ట్ర స్థాయిలో మొత్తం పెన్షనర్స్ అసోసియేషన్స్ ఎన్నున్నాయో వారి ప్రతినిధులు మొత్తము వచ్చారు. ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, కార్యవర్గ సభ్యులు అందరూ వచ్చారు. ఎందుకంటే మరి ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వము పెన్షనర్స్ని అసలు పట్టించుకోవట్లేదో వారే అనుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వాన్ని మార్చడానికి కూడా కారణభూతులైనటువంటి పెన్షనర్స్ని వారు మర్చిపోకూడదు. పైగా మేము వారి తల్లిదండ్రుల ఏజ్లో ఉన్నాము.
అంటే డైరెక్ట్ చెప్పారు కదా రేవంత్ రెడ్డి, డిఏలు ఇచ్చే పరిస్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లేదు, ప్రభుత్వం మొత్తం కూడా దివాలా తీసిందని చెప్పిండు కదా. ఈ సందర్భంలో మీరు ఇలాంటి చర్చలు పెడితే ఏమన్నా యూజ్ ఉంటుంది అంటారా?
ఇప్పుడు వారు ప్రభుత్వానికి వచ్చే ముందే వారికి తెలుసు ప్రభుత్వ ఖజానా ఎలా ఉంది, అప్పులమయం అయిందా కాలేదా అని. వారు ఏదో సమర్థనీయంగా ఆ అప్పులన్నింటినీ మేనేజ్ చేసుకుంటూ ఆయన ఎక్కడో అక్కడ ఫండ్స్ని క్రియేట్ చేసుకుంటూ, రిసోర్సెస్ని క్రియేట్ చేసుకుంటూ ఆయన ప్రభుత్వాన్ని చేయవలసినటువంటి బాధ్యతలో ఉన్నారు ఆయన. అంతేకాని మాకు మా డబ్బులు లేవు, ఇంతకుముందు వాళ్ళు అలా చేశారు, నేనేం చేయగలను అని అనడానికి ఆయనకు మొదలే తెలుసు ఆ విషయం. ఆయన సీఎం కాకముందే డబ్బు లేదన్న విషయం అందరికీ తెలుసు, అప్పులమయమైంది రాష్ట్రం అనేది తెలుసు. అలాంటప్పుడు వారు అలా అనడానికి లేదు. అందులో మాకు అది కాన్స్టిట్యూషనల్ ప్రకారంగా రావాల్సినటువంటిదే కానీ ఇదేమి మేము మధ్యలో మా డిమాండ్గా పెట్టి అడగట్లా. రాజ్యాంగబద్ధంగా పెన్షనర్స్కి ఇవ్వవలసినవి ఇవ్వమని అడుగుతున్నాం.
అంటే ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు ఒకవేళ మీ సమస్య కనుక పరిష్కారం కాకపోతే?
మేము ఫస్ట్ మామూలుగా జనరల్గా మనం ఎలా పెడతాం, సామధానం అన్నట్టుగా వెళ్తాం. అలా నిదానంగానే మాట్లాడేసేసి ప్రభుత్వాన్ని కన్విన్స్ చేసి మా డిమాండ్లు ఇవ్వండి. డిమాండ్ కూడా కాదు అది, మాకు రావాల్సినవే. ఒక్క హెల్త్ కార్డు మాత్రం ఇచ్చారు ఆల్రెడీ ప్రభుత్వంలో ఇంతకుముందు, కానీ అది ఏ రకంగానూ పనిచేయడం లేదు. అందుకని ఆ హెల్త్ కార్డు ఇష్యూ కూడా అడిగాం మేము సీఎం గారిని. ఆయన ఇస్తానన్న మాట వాస్తవమే, కానీ డిలే చేస్తున్నారు. ఇది ఎలాంటి ఆర్థికపరమైనటువంటిది కాదు.
అంటే చాలామంది రిటైర్ అయిన వాళ్ళంతా కూడా వయోవృద్ధులు ఉంటారు. ఇలా ఈ సమయంలో చాలా వరకు ఆరోగ్యకరమైన సమస్యలు తలెత్తాయి. ఈ నేపథ్యంలో మరి కార్డులు ఇవ్వకపోవడం అవన్నీ కూడా యాక్సెప్టబుల్ కాకపోవడం వల్ల చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటారు కదా.
కాదు, వారు కార్డు ఇస్తా అన్నారు, కానీ డిలే చేస్తున్నారు. మేము కూడా దానికి ఆయనకి చాలా ఈజీ ప్రాసెస్ చెప్పాం. మా పెన్షన్ నుంచి, మా జీతాల నుంచి కొంత మనీ కట్ చేసుకోండి, అట్ the same amount మీరు మాకు కాంట్రిబ్యూట్ చేయండి. మాకు ఆల్రెడీ మెడికల్ అలవెన్స్ 600 ఇస్తారు నెలకి పెన్షనర్స్కి, 600 కట్ చేసుకోండి, మీ కాంట్రిబ్యూషన్ మీరు వెయ్యండి, మాకు లిమిట్లెస్ కార్డు ఒకటి ఇవ్వండి అని అడుగుతున్నాం మేము. ఇస్తామని అంటున్నారు, ఇవ్వమని ఎక్కడా అనలేదు. కాకపోతే ఏమిటంటే డిలే అవుతుంది. కమిటీ వెయ్యాలి, కమిటీ కూడా తొందరగా వేయట్లేదు. ఆ కమిటీలో కూడా ఉమెన్ ప్రాతినిధ్యాన్ని మేము అడిగాము.
అంటే అనేక రకాలమైనటువంటి అంటే సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్తున్నారు. మీరు మీ ప్రధాన సమస్యలను కూడా ప్రభుత్వానికి అనేక సార్లు చెప్పినామంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టిలో కూడా ఉన్నది అంటున్నారు. మరి ఎందుకు ఇంత డిలే అవుతుంది అనుకుంటున్నారు?
అది ప్రభుత్వానికి తెలియాలి ఎందుకు డిలే చేస్తున్నారు. ఎందుకంటే పెన్నున్నది ప్రభుత్వం చేతిలో, ఇలాంటివి చేయవలసింది ప్రభుత్వమే. మేము కేవలం ప్రభుత్వాన్ని మాకు చెయ్యమని మాత్రమే అడగగలము, ఇది మాకు ఇవ్వండి అనేసి అని అడుగుతాం, ఏదో తండ్రి స్థానంలో ఉన్నారు కాబట్టి. కానీ అది చేయవలసింది ఎవరు? ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం ఎందుకు డిలే చేస్తుంది అనేది మాకు తెలియక చాలామంది పాపం మెడికల్ ఎయిడ్ అందక చనిపోయే పెన్షనర్స్ ఉన్నారండి. అందుకని మేము ఇలాంటి నెమ్మదిగా కార్యాచరణ మొదలెడదాము, వెళ్ళి అడుగుదామని పెన్షనర్ సంఘాలన్నీ ఒకటి అవుదామని చెప్పి ఈరోజు ఈ వేదికని మేము క్రియేట్ చేశాము.
ఫస్ట్ అండి, నా పేరు ధనలక్ష్మి. నేను సెక్రటేరియట్ GAD నుంచి నేను రిటైర్ అయ్యానండి. రిటైర్ అయిన తర్వాత మేము హెల్త్ కార్డ్స్ గురించి అడుగుతున్నామండి. ఇది గవర్నమెంట్కి బర్డెన్ కూడా ఉండదు. హెల్త్ కార్డు ఇవ్వడం మూలంగా మా పెన్షన్లో నుంచి 1% కట్ చేయండి, గవర్నమెంట్ ఒక 1% ఇవ్వండి, అది ఒక ట్రస్ట్గా పెట్టండి, ఆ ట్రస్ట్కి ఒక కమిటీని ఫామ్ చేయండి. అలా అలా అడుగుతున్నాం అనమాట. 6 మంత్స్ నుంచి ప్రతి మినిస్టర్ దగ్గరికి వెళ్ళాం, సీఎం గారి దగ్గరికి వెళ్ళాం, ఎక్కే మెట్టు దిగే మెట్టు అందరిని అడిగాము. ఈ మధ్య అనౌన్స్ చేశారండి ఇస్తామని, కానీ అనౌన్స్ చేసి కూడా 1 మంత్ అబోవ్ అయిందండి. ఇంతవరకు కమిటీని ఫామ్ చేయలేదు. మేమేం అడుగుతున్నామంటే మిగతా అన్ని నెమ్మది నెమ్మదిగా ఇవ్వండి బడ్జెట్ని బట్టి, కానీ హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయండి. ఎంతమంది ఎంప్లాయీస్ మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వచ్చి ఈ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఆ బిల్లు కట్టలేక అప్పులు పాలయ్యి హార్ట్ అటాక్లు వచ్చి చాలా బాధపడుతున్నారండి. మేము అడిగేది మీ ద్వారా గవర్నమెంట్ని ఫస్ట్ హెల్త్ కార్డ్స్కి ఒక జీవోని ఇష్యూ చేయండి, ఒక కమిటీని వేయండి, ట్రస్ట్ని ఫామ్ చేయండి. ఇట్లా మీరు రాష్ట్రానికి ఒక కొడుకు లాంటి వాళ్ళండి. ఇంతమంది మదర్స్ మీ మీడియా ద్వారా మేము సీఎం గారిని అడుగుతున్నాము, మాకు ఫస్ట్ హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయండి. కార్పొరేట్ హాస్పిటల్స్లో మేము క్యాష్లెస్ ట్రీట్మెంట్ తీసుకునే అదృష్టాన్ని మాకు కలగజేయండి. మా పెన్షన్స్, మాకు వచ్చే బెనిఫిట్స్ అన్నీ అయిపోయినాయి. కార్పొరేట్ హాస్పిటల్స్ అంటే ఇవాళ రేపు మీకు అందరికీ తెలుసు లక్షల్లో ఉంటుంది ట్రీట్మెంటు, అది మేము బేర్ చేయలేకపోతున్నాం. మాకు హెల్త్ కార్డ్స్ ఇవ్వండి.